హాయ్ ఫ్రెండ్స్, సింపుల్ వేలో సీమపంది మాంసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూద్దాము. ముందుగా ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి 5 మినిట్స్ వరకు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగైతే కలుపుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని ముక్కలన్నిటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి ముక్కలన్నిటిని. క్లీన్ చేసి పెట్టుకున్న సీమపంది మాంసాన్ని అయితే వేసుకొని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 1 గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ముక్కలు అయితే ఈ విధంగా ఉడుకుతాయి. గిరిటతో కలుపుకుంటూ 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం ముక్కలన్నిటికీ పట్టేలాగైతే గరిటతో ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేస్తే మనకు కావాల్సిన సీమపంది మాంసం రెడీ అయిపోతుంది.